శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు అంటే రేపే ధనత్రయోదశి. అయితే మన హిందూ సాంప్రదాయంలో ధనత్రయోదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఐదు రోజులు జరుపుకునే దీపావళి పండుగ ధనత్రయోదశితోనే ప్రారంభమవుతుంది. ధనత్రయోదశి రోజున క్షీరసాగర్ నుండి లక్ష్మీదేవి పుట్టిందని, ఈ రోజు భూమిపైన లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే మరి ఇంతటి పవిత్రమైన ధనత్రయోదశి ఎప్పుడు వచ్చింది? ధనత్రయోదశి రోజు మనం ధనలక్ష్మిని ఏ విధంగా పూజించుకోవాలి అంటే, ముఖ్యంగా ధనత్రయోదశి రోజున ఏ ఏ విధి విధానాలను పాటించాలి? ధనత్రయోదశి రోజు సాయంత్రం మనమందరం కూడా చక్కగా మన కుటుంబ సభ్యులకి అకాల మృత్యు దోషములు తొలగిపోవడానికి చక్కగా అందరూ బాగుండాలని యమదీపాన్ని వెలిగిస్తాం కదా. ఆ యమదీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ సమయంలో యమదీపం వెలిగించాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః అని కమెంట్ పెట్టండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెలలో ధనత్రయోదశి పద్దెనిమిదవ తారీఖు శనివారం వచ్చింది, అంటే రేపే అనమాట. ఈ ధనత్రయోదశి రోజు ధనలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనందరికీ కలగాలంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. కుటుంబ సభ్యులందరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందల ముగ్గులు పెట్టుకు కుటుంబ సభ్యులందరూ కూడా పవిత్రంగా స్నానాలు చేయాలి. స్నానం చేయడానికి ముందే శరీరానికి నువ్వులను రాసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అలక్ష్మి తొలగిపోతుంది, దరిద్ర బాధలు అనేవి కూడా తొలగిపోతాయి. శరీరంలో ఉన్నటువంటి అలక్ష్మి వెళ్ళిపోతుంది. స్నానం చేసేటటువంటి నీళ్లలో తప్పకుండా గోమూత్రాన్ని లేదా రాళ్ల ఉప్పుని వేసుకోవాలి. గోమూత్రం సాక్షాత్తు గంగాదేవి. మనం కాశీలో వెళ్ళి గంగ గంగలో స్నానం చేయలేం కదా, అందుకని మనం గోమూత్రాన్ని కానీ అది దొరకనప్పుడు కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకుంటే చాలా మంచిది. పసుపుని సంస్కృతంలో హరిద్రము అని పిలుస్తారు. అలాగే హరిద్రము దరిద్రాన్ని తొలగిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా కాస్త రాళ్ళ ఉప్పు కూడా వేసుకోండి. లక్ష్మీదేవి సముద్రంలో పుట్టింది కదా, సముద్రంలో ఉప్పు ఉంటుంది, అందుకే రాళ్ళ ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా చెప్తారు. కాబట్టి స్నానం చేసేటటువంటి నీళ్లలో కాస్త గోమూత్రము, అది దొరకకపోతే చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు రాళ్ళు కూడా వేసుకుని చక్కగా స్నానము చేయాలి. తర్వాత తెల్లని వస్త్రాలు ధరించడం చాలా మంచి మంచిది. లక్ష్మీదేవికి తెలుపు రంగు వస్త్రాలంటే చాలా ఇష్టం. ఇంకా శ్వేతాంబరములు అంటే తెల్లని వస్త్రాలు లక్ష్మీదేవికి ఎక్కువగా ధరిస్తుంది కదా. మగవారైతే తెల్లని చొక్కా, తెల్లని పంచె, తెల్లని కండువ. స్త్రీలు తెల్లని చీరలు కట్టుకోండి. అంటే లైట్ రంగు చీరలైనా కూడా పర్వాలేదు. తెల్ల చీర కట్టుకోవచ్చా అంటే అంచు ఉన్న చీర నిరభ్యంతరంగా కట్టుకోవచ్చు. డిజైన్ పూలు అనేవి కట్టుకుంటే మంచిదే.
తెలుపు అనేది స్వచ్ఛతకు పరిపూర్ణత పెట్టి జ్ఞానానికి ప్రతీక. కాబట్టి తెల్లని వస్త్రాలు ధరించడం కూడా శుభప్రదము. ఆ తర్వాత సంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని మీ పూజా మందిరంలోకి వెళ్ళి ఒక పీట మీద కూర్చొని చక్కగా ధనలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. అలా అయితే అమ్మవారి అనుగ్రహం మన మీద తప్పనిసరిగా అయితే ఉంటుంది. ధనలక్ష్మీదేవి పూజ చేయడానికి కావలసినటువంటి మొట్టమొదట వస్తువులు ఏంటంటే అమ్మవారి చిత్రపటం, వరలక్ష్మీదేవికి ఇంకా పసుపు కుంకుమ పెట్టాలి. తర్వాత తామర పువ్వులు కూడా ఇష్టం అనమాట. కల పువ్వులు కానీ అవి దొరికితే పెట్టండి, లేదంటే గులాబీ చామంతి పువ్వులతో అమ్మవారిని పూజించవచ్చు. దాంతోపాటు మరోము దవ్వనము అలాంటివి కూడా అమ్మవారిని అర్చిస్తే వాటితో కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ధనలక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని బంగారాన్ని అమ్మవారి పాదాల చెంత పెట్టి పూజించండి. అమ్మ, ఈ ఐశ్వర్యం అంతా నువ్వు ఇచ్చిందే తల్లి, నీ అనుగ్రహం లేకపోతే ఇంత డబ్బు మేము సంపాదించేటువంటి వాళ్ళం కాదు. నాకంటే గొప్పవాళ్ళు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు, కానీ నువ్వు మాకు ఇంత ఐశ్వర్యాన్ని ఇచ్చావు తల్లి. నీ అనుగ్రహం ఎప్పటికీ మా కుటుంబ సభ్యుల మీద ఇలాగే ఉండాలని చక్కగా పూజించుకోవాలి. మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించుకోవాలి. బంగారు నగలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టేటప్పుడు చక్కగా నీళ్లలో చిటికెడు పసుపు వేసి కడిగి శుద్ధి చేసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఆ నగలను కూడా పూజించండి. అదే అమ్మవారికి నగలు అలంకరించేటప్పుడు ఆ నగలను తప్పక పాలతో అయితే శుద్ధి చేయాలి. తర్వాత రెండు దీపపు కుందుల్లో ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె సరే పోసి చక్కగా మూడు ఒత్తులు వేసుకుని ఏకహారతితో కానీ అగరబత్తీలతో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆ తర్వాత నైవేద్యం ఏం సమర్పించాలి అంటే ఒక క్షీరాన్నము, పరమాన్నము, దద్దోజనము అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. క్షీరాన్నం అంటే పరమాన్నమే, పాలతో చేసిందే కదా. ఆవు పాలు అయితే మరీ మంచిది. ఏదో ఒక నైవేద్యం మాత్రం సమర్పించండి, ఏదైనా సరే. పరమాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం, ఆవు పాలతో చేసింది. ఇంకా పానకం, వడపప్పు నైవేద్యం మన శక్తిని బట్టి మన వీలుని బట్టి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కర్పూరం వెలిగిస్తే కూడా అమ్మవారికి ఆరతిస్తే చాలా అయితే మంచిది. అమ్మవారికి ధూపం తప్పకుండా వేయాలి. ధూపదీప నైవేద్యాలు అంటారు కదా, అవి పెట్టాలన్నమాట. ధనత్రయోదశి రోజు ఉపవాసం ఉండాలా అని అంటే కొంతమంది సాయంత్రం యమదీపం వెలిగించే వరకు ఉపవాసం ఉంటారు. మీరు శక్తి లేకపోతే కనుక అనారోగ్య సమస్యలు ఉంటే సాత్విక ఆహారాన్ని తీసుకుంటే మంచిది. ఆరోగ్యం బాగోనప్పుడు చేయకండి, ఆరోగ్యాన్ని బట్టి చేయండి. చక్కగా పాలు, పండ్లు ఇటువంటి సాత్విక ఆహారం భుజిస్తూ సాయంత్రం వరకు ఉండి సాయంత్రం యమదీపం వెలిగించి తర్వాత చక్కగా మీరు భోజనం చేయవచ్చు. యమదీపం యొక్క ఆవశ్యకత విశిష్టత ఎంతో ఉంది. యమదీపం ఎందుకు వెలిగించాలో కూడా చెప్పుకుందాము, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఉదయం ఈ విధంగా ధనలక్ష్మి పూజ చేసుకుని మరలా సాయంత్రం ఐదున్నర తర్వాత మళ్ళీ స్నానం చేసుకుని పూజ మందిరంలో దేవుడి చక్కగా దీపాలు వెలిగించి అష్టలక్ష్మి కనకధార, లక్ష్మీ అష్టోత్తరము, శతనామావళి ఇలాంటివి గోవిందనామాలు ఇవన్నీ కూడా చెప్పుకుని మన వీలుని బట్టి అమ్మ భక్తి శ్రద్ధలతో చేసుకుంటే చాలా మంచిది.
తర్వాత ఇంట్లో నుంచి బయటికి వచ్చి సింహద్వారం గడప ఉంటుంది కదా, ఆ గడపను చక్కగా కడిగి బొట్లు పెట్టి పూలు సమర్పించి సింహద్వారాన్ని అలంకరించుకోవాలి. ఎడమవైపున ఒక దీపం వెలిగించి రెండు అగరవత్తులు వెలిగించుకొని హారతి ధూపం సమర్పించి ఆ ద్వారా లక్ష్మిని పూజించాలి. ఆ తర్వాత సింహద్వారం అంటే లక్ష్మీదేవి కదా, ఇంటి సింహద్వారానికి కుడివైపున యమదీపం వెలిగించాలి. అయితే యమదీపం ఎలా వెలిగించాలి అంటే యమదీపం ఇంటి సింహద్వారానికి కుడివైపు ఈ యమలి యమదీపాన్ని వెలిగించాలి. ఎలా వెలిగించాలంటే క్రింద పసుపు రాసుకొని ముగ్గు వేసుకొని దాని మీద తమలపాకు పెట్టి తమలపాకు మీద చక్కగా ఒక పిడికెడు ఉప్పు రాళ్లను, రాళ్ళ ఉప్పుని వేసుకోవాలన్నమాట. కల్లుప్పు అంటారు కదా, అది వేసుకోవాలి. కల్లుప్పు పోసి దాని మీద ఒక మట్టి దీపము అంటే మట్టి ప్రమిద అనమాట పెట్టి ఆ మట్టి ప్రమిదలో చక్కగా నువ్వులను పోయండి. ఆ దీపంలో మూడు ఒత్తులు ఉండాలి. అంటే దక్షిణం వైపు ఒక వత్తి, తూర్పు వైపు ఒక వత్తి, ఉత్తర వైపు ఒక వత్తి, ఇలాగా మూడు ఒత్తులు వేసుకోవాలి. అగరబత్తులతో ముందు దక్షిణ వైపు ఉన్నటువంటి వత్తిని వెలిగించి ఆ తర్వాత తూర్పు వైపు ఉన్నటువంటి వత్తిని వెలిగించాలి. ఆ తర్వాత మూడో వత్తిని కూడా ఉత్తర వైపు వత్తిని కూడా వెలిగించాలి. దీపానికి గంధము కుంకుమ బొట్టు పెట్టి చక్కగా అలంకరించుకొని పూలతో అక్షంతలతో పూజ చేసుకుని అగరబత్తీలు దీపానికి కూడా చూపించండి. దీపలక్ష్మి కదా, అందుకని దీపాలు కూడా చూపించాలి. బెల్లం ముక్క నైవేద్యం అయితే పెట్టాలి. తర్వాత యమధర్మరాజుకు నమస్కారం చేసుకోవాలి. ఓ యమధర్మరాజా, మా కుటుంబ సభ్యులందరికీ ఆయుష్ని ఆరోగ్యాన్ని ప్రసాదించు, మృత్యుదోషాలను తొలగించు, మీ యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మా కుటుంబ సభ్యుల మీద ఉండేటట్లు ఆశీర్వదించు తండ్రి అని నమస్కారం చేసుకోండి. చేసుకుంటే స్వామి మనల్ని అనుగ్రహిస్తాడు. అయితే యమధర్మరాజు పొంగిపోతాడు మనం అలా చేయడం వల్ల, భక్తి శ్రద్ధలతో చేస్తే. ఎందుకంటే ఆయన అష్టదిక్పాలకుల్లో ఒకడు, సూర్యదేవుని కుమారుడు, ముప్పై మూడు కోట్ల మంది దేవతల్లో ధర్మపీఠ మీద కూర్చునేది ఆ మహానుభావుడే. కాబట్టి మనం సాధారణంగా ఎప్పుడూ యమధర్మరాజును పూజించము, తలుచుకోము. ఈ ఒక్క ధనత్రయోదశి రోజు ఒక చిన్న దీపాన్ని వెలిగించి యమధర్మరాజుకు నమస్కారం చేసుకుంటే తప్పకుండా ఆయన మన్ని ఆశీర్వదిస్తాడు, పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా ఈరోజు యమదీపం వెలిగించడం వల్ల మన యొక్క ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. మృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి, భయం ఉండదు. అపమృత్యు దోషాలు, యమదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మన ఆయుష్ తీరే వరకు అకాల మృత్యు దోషాలు ఉండకుండా ఉండాలంటే ధనత్రయోదశి రోజున చక్కగా యమదీపాన్ని వెలిగించండి. ఇలా చేసినట్లయితే చాలా అయితే చాలా మంచిది. అలాగే యమధర్మరాజుకు నమస్కారం చేయాలని మన పురాణాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు. దక్షిణ వైపు తిరిగి యమధర్మరాజు నమస్కారం చేసుకోవాలట. దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపం కింద ఉన్నటువంటి ఉప్పుని చక్కగా నీళ్లల్లో కలిపి పూల మొక్కల్లో పోసేయండి. ఆ ప్రమిదలు మళ్ళీ వాడకూడదు. ఆ ప్రమిదను తమలపాకును ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో వేసేసేయండి. రాత్రికి బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. ఈ విధంగా ధనత్రయోదశి నాడు జరుపుకున్నట్లయితే ధనలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకి కలుగుతుంది. అలాగే ఈ ధనత్రయోదశి నాడు రోజున గోమాతను పూజించిన, గోమాతకు ఆహారాన్ని అందించినా కూడా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువుతీరి ఉంటారు కదా. ఈ ధనత్రయోదశి రోజున పొరపాటును కూడా క్షవరం చేయించుకోకూడదు. అంటే షేవింగు, కటింగు అలాంటివి చేయించుకోకూడదు అనమాట. మాంసాహారాన్ని భుజించకూడదు. అలాగే ఈ ధనత్రయోదశి రోజున మనము ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న స్తోత్రం చదివినా, ఏ చిన్న దానం చేసినా మనకు ఫలితం అంటే వెయ్యి రెట్ల ఫలితం దక్కుతుంది. పాపం చేస్తే ఆ పాపం కూడా వెయ్యి రెట్లే అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నియమాలు పాటిస్తూ ధనత్రయోదశి పండుగను జరుపుకొని ధనలక్ష్మీదేవికి ఆశీర్వాదంతో మీ ఇంటి సరిస సిరి సంపదలకు లోటు లేకుండా హాయిగా ఆనందంగా జీవించండి.
ఇంటి సిరి.
అయితే మీరంతా అమ్మవారి పూజ చక్కగా చేసుకోండి, మనస్ఫూర్తిగా చేసుకోండి. చేసుకుని ఓం శ్రీమాత్రే నమః అని కమెంట్ అయితే పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి హైప్ అనే ఆప్షన్ ఒకటి వచ్చింది, మీరు హైప్ చేసి కమెంట్ పెట్టండి. అందరికీ నమస్కారం. అందరికీ ధనలక్ష్మి ధనత్రయోదశి శుభాకాంక్షలు.